హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే మ్యాంగో కేసరి. దానికోసమైతే మనం పెనం పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత కాసిన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ తీసి మనం ఒక సపరేట్గా ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్లోకి సపరేట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి వన్ కప్ కేసరి రవ్వనైతే తీసుకోవాలి. నేనైతే వన్ కప్ తీసుకున్నానండి. మీకు ఎంత కావాలో అంత మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ వన్ కప్ రవ్వని అదే ప్యాన్లోకి వేసుకొని వేయించాలి. ఈ రవ్వ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. వన్ కప్ కేసరి రవ్వకు త్రీ కప్స్ వాటర్ అయితే సపరేట్గా బాయిల్ చేస్తూ ఉండాలి. అంతలోపు మనమైతే ఒక మ్యాంగోని తీసుకొని తొక్క తీసేసి ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి అయితే వేసుకోవాలి. మిక్సర్ జార్లోకి వేసుకొని ఒక మెత్తని పేస్ట్లో అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్లో అయితే గ్రైండ్ చేసుకున్న స్మూతీని అయితే మనం సపరేట్గా ఉంచుకోవాలి. ఈ సపరేట్గా ఉంచుకున్న తర్వాత ఇది లాస్ట్లో యూస్ చేస్తామండి. ఇలా రవ్వ వేగిన తర్వాత మనం సపరేట్గా బాయిల్ చేసుకున్నటువంటి వాటర్ని త్రీ కప్స్ వాటర్ని అయితే మనము రవ్వలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేస్తూ కలుపుతూ కలుపుతూ ఉండాలి. కలపలేదనుకోండి ఉండలు కట్టిపోతుంది రవ్వ. సో మనమైతే ఉండలు లేకుండా ఉండటం కోసం రవ్వనైతే కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నటువంటి రవ్వ బాగా మెత్తగా ఉడకాలండి. ఇలా రవ్వ మెత్తగా ఉడికి కాస్త దగ్గర పడుతున్న సమయంలో, ఆ దగ్గర పడుతుందన్న సమయంలో మనమైతే వన్ కప్పు రవ్వకి వన్ కప్ షుగర్ తీసుకోవాలండి. నేనైతే వన్ కప్ రవ్వకి వన్ కప్ షుగర్ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ కంటే one and half cup add చేసుకోవచ్చండి మీరు. నేనైతే వన్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత కాసేపు అయితే కలుపుకోవాలి. ఇలా కాసేపు కలుపుతూ ఉంటే షుగర్ అంతా కరిగి రవ్వ ఇంకాస్త లూజ్గా తయారవుతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు మంచి లూజ్గా తయారై మంచి కన్సిస్టెన్సీలోకి అయితే ఈ రవ్వ కేసరి వస్తుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనమైతే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మ్యాంగోని వన్ కప్ షుగర్కి one cup sugar, one cup రవ్వ, వన్ కప్పు మ్యాంగో స్మూతీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నట్టు వన్ కప్పు మ్యాంగో స్మూతీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మ్యాంగో స్మూతీని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఒక మంచి కలర్ అయితే వస్తుంది చూడండి. మనం ఏ విధమైనటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా కలుపుతున్నప్పుడే మనకి రెడీ అవుతుంది రవ్వ కేసరి. దాంట్లోకైతే కాసిన డ్రై ఫ్రూట్స్, కాస్త నెయ్యి వేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి మ్యాంగో కేసరి అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకైతే ఈ కేసరిని యాడ్ చేసుకోవాలండి. ఈ కేసరిని యాడ్ చేసుకున్న తర్వాత పైన ఒక మ్యాంగో ముక్కనైతే వేసుకొని దానిపై కాసిన్ని డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ కోసం ఇంకొన్ని చల్లుకోవాలండి. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుందండి ఈ రెసిపీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching అండి. It's very tasty. Thank you. Please subscribe my channel. Please like, share and subscribe me. ఒక్కసారి ట్రై చేయండి ఇది. బాయ్ అండి.